వరసగా మూడోరోజు కూడా తగ్గిన బంగారం, వెండి. ఈరోజు తులం ఎంత అంటే 4 రోజుల క్రితం వరకు ఆకాశాన్ని అంటిన బంగారం ధర ఎప్పుడు కొంచెం నిలకడగా ఉంది. పసిడి ధరకు కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటి నుంచి బ్రేకులు పడ్డాయి. బంగారు రేటు భారీగా తగ్గుతుంది. గురువారం 4,000 రూపాయల వరకు తగ్గిన బంగారం ధర శుక్రవారం అనగా ఈరోజు తులం బంగారంపై 5,000 వరకు తగ్గింది. వెండి కూడా బంగారం వెంటే నడుస్తోంది. దేశీయంగా నగల వ్యాపారులు భారీగా బంగారం విక్రయిస్తుండటం, అంతర్జాతీయంగానూ బంగారం ధర తగ్గముఖం పట్టడం ఎందుకు కారణం? దేశంలోని వివిధ నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయి అంటే దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 70,300 రూపాయలు కాగా 24 క్యారెట్ల తులం బంగారం ధర 70,650 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 22 క్యారెట్ల తులం బంగారం ధర 6,390 రూపాయలు, 24 క్యారెట్ల తులం బంగారం ధర 69,810 రూపాయలుగా కొనసాగుతోంది. ఇక వెండి కూడా భారీగానే తగ్గింది. వెండి కేజీకి 3,500 తగ్గా 84,000 రూపాయలుగా కొనసాగుతోంది.